హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోరు చిక్కుడులతో కర్రీ, పల్లెటూరు వాతావరణంలో కత్తిపీటతో కోసుకుని కర్రీ ఎలా ఉండాలనేది ఈరోజు చూపిస్తున్నాం. అలాగే వర్షం పడి పొయ్యి నానిపోయింది, చిన్న గ్యాస్ బండి మీద వండుతున్నాం. ఈ గోరు చిక్కుళ్ళు కర్రీ ఎలాగనేది ఒకసారి మీకు క్లారిటీగా చూడండి. ఏమన్నా మిస్టేక్ ఉంటే క్షమించండి, అన్నీ కరెక్ట్గా వేసామనుకుంటే కామెంట్స్ పెట్టండి, అయినా సరే కామెంట్స్ పెట్టండి. ఓకే,
ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్గా ఇక మెల్లగా కట్ చేసుకోవడం మొదలు పెట్టాలి. అయితే కత్తిపీటతో అందరు కుదరదు, కుదిరిన వాళ్ళు మాత్రం బాగా కట్ చేస్తారు. కత్తిపీటతో అలవాటు చేసుకుంటే షాక్తో కోయరు. ఎందుకంటే కత్తిపీట మనకి చాలా బలంగా కూర్చొని ఉంటుంది, కాలు పెట్టి కూర్చుంటారు కదా పైన, షాక్ లాగా మెత్తగా తేలిగ్గా ఉండదు. కటింగ్ కూడా బాగా దిగిద్ది కత్తిపీటతో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మొత్తం కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే దీంట్లో మేము అల్లం మసాలా పేస్ట్ వేయట్లా, వేసుకోవచ్చు కూడా. ఎందుకు వేయట్లేదంటే ఇది గ్యాస్ ప్రాబ్లం ఎవరికి ఉన్నా, మన ఇంటికి వచ్చిన బంధువులు ఎవరన్నా ఉన్నా వాళ్ళు తినాలన్నా గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడతారు, అందుకు దాన్ని వాడతలేము మేము. చూడండి, చాలా నీట్గా ఉంటుంది. వర్షం పడి పొయ్యి తడిసిపోయిందండి, గ్యాస్ మీద ఉండాల్సి వస్తుంది. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ముందు ఆయిల్ పోసుకొని సరిపడా ఆయిల్ అది తిప్పుకుంటా గ్రీన్ కలర్ రావాలన్నమాట. కొంచెం బంగారం కలర్లో వచ్చినాక ఉల్లిపాయ ఇక గోరుచిక్కుళ్ళు వేసేది. తిప్పుకోవాలి, అలా మొత్తం కలిసిపోయేటట్టు తిప్పుకొని ఒకసారి మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే ముక్క కొద్దిగా తెల్లపడి మెత్తపడిపోద్ది. అది ఉప్పు వేసుకున్నాం అనుకో, అదేంటంటే ముక్కకి మొత్తానికి అన్నిటికీ పట్టేసిద్ది అనమాట ఫ్రీగా, కొంచెం శానిటీగా. ఒకసారి తిప్పుకొని టమాటా వేసుకొని కొద్దిగా గోరుచిక్కుళ్ళు కొద్దిగా చూసిన మీద కొద్దిగా తెల్లపడి మగ్గింది, టమాటా వేసుకొని కలిపేసుకోవాలి. జస్ట్ 5 నిమిషాలకి, 4 నిమిషాలు, 3 నిమిషాలకి ఒకసారి మూత తీయడం, మగ్గిన తర్వాత కొంచెం తర్వాత ఏం వేసుకోవాలనేది మీకు వివరంగా చెప్తున్నా. కరివేపాకు మూత పెట్టి తీసినాక మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసి మళ్ళీ తిప్పేసుకోవాలి. తర్వాత వచ్చేసి కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ మనకు కావాల్సినంత సరిపడా వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి.
మొత్తం ముక్కకు ముక్క కలిసేటట్టు బాగా తిప్పేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మీకు అప్పటికి అర్థమైపోద్ది, ఈ స్మెల్ చూసి నోరు ఊరిపోతూ ఉంటుంది. నాకు తెలిసి అయితే మీరు వండే ఇదిగా ఉంటుంది.
అయితే అయిపోయింది కర్రీ అంతా మొత్తం రెడీ అయిపోయింది. క్లైమాక్స్ కొద్దిగా చల్లగా ఉంది, ఇప్పుడు దాకా వర్షం పడి ఈ టయాన ఈ వేడి వేడి కర్రీ, వేడి వేడి రైస్ ఇలా తింటుంటే దగ్గర కలుగుతుంటే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. బా అదిరిపోయింది అంతే. అల్లం మసాలా పేస్ట్ ఎందుకు లేదని అడగచ్చు, మీరు కామెంట్స్ పెట్టచ్చు. అసలు అల్లం మసాలా వేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం చాలా ఇబ్బంది. ఇదనుకో చిన్నపిల్లలు కానీ ప్రతి ఒక్కరు తినొచ్చు. అందుకని దీన్ని పల్లెటూరు వాతావరణంలో చేసుకున్నాం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.